నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేరాలో ఎం.పి.పీ.యస్ కాలనీ 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె వెంకటరాయుడు, ఉపాధ్యాయులు రాజేశ్వర్ గౌడ్, ఎస్ ప్రవీణ్ కుమార్, గ్రామ ఉప సర్పంచ్ పాషుద్దీన్ పటేల్, దావిద్, పాఠశాల మాజీ చైర్మన్ నర్సింహులు, విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు యువజన సంఘాల వారు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన ఆట పోటీలను గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
बोलो स्वतंत्र भारत माता की, डॉक्टर BR Ambedkar की, महात्मा गांधी की जय। जवान, जय जवान।
ఇప్పుడు బాయ్స్ సీనియర్స్లో గర్ల్స్ వచ్చేసి ఈమె జూనియర్ కేటగిరీ అయినప్పటికీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరించాలని చెప్పేసి మనవి. ఓకేనా? ఇప్పుడు తొందరగా మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహనీయుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ బుక్కును మనకు రాసి మనకు ఒక గొప్ప బహుమతిగా అందజేయడం జరిగింది. అట్టి గొప్ప బహుమతి, అట్టి గొప్ప పుస్తకము, గ్రంథము ఈ రోజు నుంచి అంటే
Asiya second prize. MD Adil second prize. Hop jump కప్పదుకుడ్ల చిన్నపిల్లలకి అది. Sai Kumar second class second prize. Madhuri ప్రతిసారి మూడు నాలుగు ప్రైజ్ తీసుకో. సాత్విక్ గౌడ్.
స్కూల్ గేమ్ రెండవ బహుమతి నందిని.
Night sir.
Second prize వచ్చేసి బాయ్స్ లోపల.